నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాదర్గుల్ డిపిఎస్ విద్యార్థుల ప్రభంజనం. నాదర్గుల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పదో తరగతి విద్యార్థులు సిబిఎస్ఈ బోర్డు పరీక్షలో అద్భుతాలు సాధించారు. వంద శాతం ఉత్తీర్ణత సాధించడంతో తామెంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపల్ టి పద్మజ్యోతి తెలిపారు. ఈ సందర్భంగా ఢిల్లీ public schools Pallavi group of education institution chairman Shri Malka Komaraiah మాట్లాడుతూ ఇంతటి అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. అలాగే స్కూల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు. రెండు వేల పదహారులో స్థాపించిన నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంతటి ఘన విజయాలు సాధించడం చాలా సంతోషించాల్సిన విషయం. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు యాజమాన్యం ఎప్పుడూ సహకరిస్తుందని ఆయన అన్నారు.
And uh, the school management for the success of uh, all the D P S students for the C B S E exams. And I was here.
H O Ds, in charges, teachers did hard work and their ownership proved today's results, how it is increased gradually over a period of time.
D P S నాదర్గుల్ బ్రాంచ్లో C B S E tenth board exam results గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం అయింది. దీనికి అందరూ ర్యాంక్స్ వచ్చిన పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చారు. ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ, ఇప్పుడు స్కూల్ పిల్లలందరూ, ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ పాస్ కావడం ఒకటి, ప్లస్ వాళ్ళ యావరేజ్, టోటల్ యావరేజ్ పెరగడం అది ఇంపార్టెంట్. ప్లస్ హైయెస్ట్ మార్క్స్ కూడా ninety seven point two percent marks వచ్చాయి. అది కూడా మంచి రిజల్ట్స్. తర్వాత లాస్ట్ ఫోర్ డేస్ నుంచి మా అన్ని డిపిఎస్ స్కూల్స్ కానీ, పల్లవి స్కూల్స్ కూడా, అన్ని ఆ, అన్ని స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో ఒక్కరు కూడా ఫెయిల్ కాకుండా అన్ని యావరేజ్ కూడా ఎబో ఎయిటీ పర్సెంట్ అట్లా వచ్చాయి. అయితే ఇది మా టీచర్స్ అందరూ ఎఫర్టు, ప్రిన్సిపల్స్, తర్వాత ఇన్ఛార్జెస్ అందరూ ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొంత పిల్లల్లాగా అందరినీ చదివిస్తూ, వాళ్ళు మోటివేట్ చేస్తూ చేసిన కష్ట ఫలితమే ఈరోజు రిజల్ట్. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి మేము కంగ్రాచులేట్ చెప్తాము అందరి టీచర్స్కు, స్టూడెంట్స్కు, పేరెంట్స్కు. అది ఇదే గ్రోత్ ఇట్లే కంటిన్యూ చేస్తారని కోరుకుంటూ, మా మేనేజ్మెంట్ తరఫున కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కూడా, బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, IT infrastructure కానీ, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ కంటిన్యూగా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ తయారు చే స్టూడెంట్ తయారు చేస్తే అతని స్టూడెంట్స్ ఎక్కడ పోయినా, ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ, ఎక్కడ చదువుకున్నా వాళ్ళ క్యారియర్లో కానీ బిజినెస్ చేసినా కానీ ఎక్కడైనా వాళ్ళు సక్సెస్ఫుల్ కావాలన్నదే మా కోరిక. ఆ విధంగా మేము ఆల్రౌండ్ స్టూడెంట్స్ని డెవలప్ చేసి చేయడమే మా కోరిక. Thank you.
Public School Nadargul twenty twenty four C B S E tenth results గురించి మీకు చెప్దామని పిలిచాను ఇవాళ. And thank you very much for coming, press and media. One hundred and ninety five students exam రాశారు and all hundred and ninety five students hundred percent pass percentage. ఇది నాలుగో year hundred percent pass పర్సెంటేజ్తో students అందరూ మంచి అచీవ్మెంట్ సంపాదించారు. ఇటు అది కాకుండా I have around twelve students ninety five percent above and ఇరవై నాలుగు మంది ninety percent above. So this growth chart ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను. Around thirty three children are above eighty percent again. So overall school రిజల్ట్లో A one A twos English, math, science, social and ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి. సెంటమ్స్ సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్తో హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగురు మంది ఉన్నారు పిల్లలు స్కూల్లోను. School hundred and ninety five స్టూడెంట్స్తో పాటు overall school result around eighty percent, school average eighty పర్సెంట్తో ఉంది ఈసారి. So all this is thankful to parents. పిల్లలు బాగా కష్టపడ్డారు, టీచర్స్ బాగా కష్టపడ్డారు. And my sincere thanks to management who always been there with us for two thousand sixteen. So school eleventh and twelfth కూడా స్టార్ట్ చేసి అక్కడ కూడా మళ్ళీ next year twelfth batch, first twelfth batch ముందుకెళ్తారు. రెజొనెన్స్ అకాడమీతో I I T student I I T classes and C A foundation course, దాంతోపాటు లెవెన్త్ అండ్ ట్వెల్త్ కూడా రెడీ అవుతాం. Thank you మీ అందరికీ, ఎందుకంటే మీరందరూ కూడా నాతో పాటు టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఉన్న చాలా మంది ఫేసెస్ ఇక్కడ నాకు ఇరవై two thousand sixteen two thousand twenty four eight years నుంచి నాతో పాటు ఉండి స్కూల్ స్ట్రెంత్ నాలుగు వేలు తీసుకొచ్చారు. Thank you very much for your support. ఇంకో బ్రాంచ్ సంతోష్ నగర్, ఇప్పుడు దీనికి ఫీడర్ స్కూల్ సంతోష్ నగర్ మొదలెట్టాం లాస్ట్ ఇయర్. ఏరోసిటీ ఏమో లాస్ట్ ఇయర్ మొదలైంది, Aerocity D P S Aerocity. First batch two thousand three Mahendra హిల్స్లో మొదలెట్టాం చైర్మన్ సార్తో. Two thousand six Nacharam, two thousand sixteen Nadargul and two thousand twenty three is Santosh Nagar and Aerocity. So ఈ ఫైవ్ స్కూల్స్తో మేము ముందుకు వెళ్తాం. మొత్తం అంతా కలిపి almost around fifteen to twenty thousand children D P S schools chairman sir కింద ఉన్నారు.
మేనేజ్మెంట్ అట్మోస్ట్ సపోర్ట్ ఉంటుంది మా అందరికీ, ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్, ఆల్మోస్ట్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇరవై ఎకరాలు ఇది స్కూల్ మొత్తం. ఆ, ఒకే హాకీ గ్రౌండ్ అన్న స్కూల్ ఒకటి, పద్నాలుగు స్పోర్ట్స్ స్కూల్ పిల్లలకి టైం టేబుల్తో పాటు నేర్పిస్తాం మేము. ఇలా ఆఫ్టర్ స్కూల్ అన్నది ట్రైనింగ్ కోసం, స్పెషల్ ట్రైనింగ్ కోసం, నేషనల్ ప్లేయర్స్కి ట్రైనింగ్ కోసం, అవన్నీ ఆఫ్టర్ స్కూల్. అలాగే టెన్త్ టీచర్స్ మేము ఆల్మోస్ట్ కొంతమంది పిల్లల్ని ఐదింటి వరకు, ఏడింటి వరకు కూర్చోబెట్టి వాళ్ళతో పాటు క్లాసులు చెప్పి, ఎక్స్ట్రా క్లాసెస్ వాళ్ళతో చేయించి, ఇవన్నీ తోడ్పడ్డాయి. ఇవన్నీ కలిపే రిజల్ట్స్ వస్తాయి. డిపిఎస్ స్టూడెంట్ అన్నాక ఎప్పుడు చెప్తారు సార్ కూడా, ఓన్లీ అకాడమిక్స్ కాదు, హోలిస్టిక్ డెవలప్మెంట్, ఓవరాల్ గ్రోత్. నా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రపంచంలో వాళ్ళు ఎక్కడికైనా రాణించగలరు. That is the promise.